ప్రస్తుతానికి టోటల్గా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్స్లో చూస్తే కనుక శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం ముఖ్యంగా ప్రధానమైనటువంటి ఒక గుమ్మంగా భావించేటువంటి ఏపీకి ఆ ప్రాంతం నుంచి మొదలు పెడితే శ్రీకాకుళం మొత్తం అంతా కూడా చెరువులు అయిపోతున్నాయి అక్రమార్కుల చేతుల్లో బలైపోతున్నాయి ఇక ఇదే అంశానికి సంబంధించి ప్రస్తుతానికి శ్రీకాకుళం జిల్లాలో ఉన్న సిచ్యువేషన్స్ అలాగే ఆ చెరువులకు సంబంధించిన పరిస్థితుల గురించి వివరించడానికి మా కరస్పాండెంట్ వరప్రసాద్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు అండ్ వరప్రసాద్ ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో చూస్తే కనుక చెరువు గుండె చెరువు పేరుతో హెచ్ఎం టీవీ చేస్తున్న ఈ కార్యక్రమానికి అంటే ఈ లైవ్ డ్రైవర్కు సంబంధించి టోటల్గా కూడా చాలా మంచి అప్పలాస్ వస్తుంది సొసైటీ నుంచి అండ్ ఈవెన్ ఇఫ్ మీకు ఐడియా ఉండే ఉంటుంది ఏపీ మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు సైతం ప్రశంసిస్తూ అండ్ హైడ్రా లాంటి వ్యవస్థ ఏపీలో కూడా ఏర్పాటు చేయడానికి ఆలోచిస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది అలాగే వివిధ ప్రాంతాల నుంచి అంతా స్పందిస్తూ ఉన్నారు ప్రస్తుతం మీరున్న ప్రాంతంలో శ్రీకాకుళంలో మీరు ఎక్కడ ఏ ప్రాంతంలో ఉన్నారు మీ వెనక చెరువు కూడా కనిపిస్తోంది అండ్ ఎటువంటి సిచువేషన్స్ నెలకొని ఉన్నాయి మీతో పాటు ఎవరెవరు ఉన్నారు వాళ్ళ వెర్షన్స్ ఏంటి ఏం జరుగుతోంది వరప్రసాద్ సార్ అప్పల్నాయుడు గారు మీరు లెఫ్ట్ అయిపోరా అండి హెచ్చర్ల నియోజకర్గం సంబంధించిన ఒక చెరువు ఇది తోటపాలెం చెరువు అంటారు ఈ చెరువు చూసుకునేసరికి మనకి నీరు కనబడుతుంది కానీ చిన్నపాయిగా చాలా పెద్ద చెరువు ఆ చెరువు వెనక కూడా చాలా పొలాలు కూడా ఆక్రమ వచ్చి చెరువుని ఆక్రమణకు గురయ్యని మాత్రం మనకు తెలుస్తుంది విజువల్స్లో చూసి తెలుస్తుంది ఈ నేపథ్యంలో చూసుకుంటే ఒక్క శ్రీకాకుళం జిల్లాలోని ఈ హెచ్చర్ల నియోజకవర్గంలోని పన్నెండు వందల పైచులకు చెరువులు మాత్రం కబ్జాకు గురయ్యాయని మాత్రం ఇక్కడ స్థానికంగా ఉండేవాళ్ళు అదేవిధంగా చెరువులు పరిరక్షణ చేసే సభ్యులు కూడా చెప్తున్నారు కానీ అధికార గణాంకాల్లోని వాటా చట్టం ప్రకారం రెండు వేల పద్దెనిమిదిలోని కాక్ కూడా నివేదిక ఇచ్చింది అత్యధికంగా ఉత్తరాంధ్రలో శ్రీకాకుళంలో ఉన్న చెరువులే మాత్రమే ఈ ఏంటంటే ఆక్రమణకు గురయ్యి దీన్ని ఎవరు పట్టించుకోవట్లేదు గత ఐదు సంవత్సరాలుగా విపరీతంగా ఒక ఇచ్చాపురం నియోజకవర్గంలోని పలాస నియోజకవర్గం అదేవిధంగా హెచ్ఆర్ల నియోజకవర్గం శ్రీకాకుళం రూరల్ నియోజకవర్గంలో కూడా అధికంగా ఉన్న చెరువులు మాత్రం సగాన్ని సగం మాత్రం చిక్కి శల్యం అయిపోయి మాత్రం తెలుస్తుంది ఎందుకంటే ఈ చెరువులు ఉంటేనే భూగర్భ జలాల్లో మాత్రం ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి ఈ చెప్పిన ఈ నియోజవర్గాల్లోని ఇప్పటికే భూగర్భ జలాలు అడుగంటిపై ఒక బోరు వెయ్యాలంటే దగ్గర దగ్గర నాలుగు వందల అడుగులు పైచులుకి వెళ్లాల్సిన అవసరం కనబడుతుంది ఈ నేపథ్యంలో చూసుకునేసరికి ఇక్కడ శ్రీకాకుళం జిల్లాలోని అదే హెచ్ఎల్ల నియోజకవర్గంలో ఉండే ఈ చెరువుల గురించి మాట్లాడడానికి కూడా మన దగ్గర కొంతమంది ఔత్సాహికులు అక్కడ ఉన్న స్థానికులు కొంతమంది ఉన్నారు ఈ చెరువులు అసలు ఈ చెరువు ఏ విధంగా అవడానికి మీ దగ్గరలో ఉన్న మీ గ్రామంలో ఉన్న చెరువులు ఏవో ఉన్నాయి ఆ చెరువుల పరిస్థితి ఏమిటి అసలు ఎందుకు ఇలా కబ్జాకు గురవుతుంటే మీరు అందరూ ఏం చూస్తున్నారు ఎందుకంటే మీరు యువకులు యువకులు మీరు ఎందుకంటే మీరు చూస్తేనే ఈ చెరువులు ఉంటేనే మనకి తాగునీరు వస్తుంది సాగునీరు వస్తుంది మన తినడానికి తిండి గింజలు ఉంటాయి ఈ పరిస్థితి ఏమిటి చెప్పండి అసలు ఏంటి అందరికీ నమస్కారం అండి మాది హెచ్ఎల్ల మండలంలో తోటపొలం గ్రామం అండి అయితే గత కొన్ని రోజులుగా ఈ చెరువుల ఆక్రమణల పైన అనేకసార్లు గత ప్రభుత్వంలో స్పందన కార్యక్రమంలో మేము కంప్లీట్ చేయడం జరిగిందని అయినప్పటికీ అధికారులు దీనిపై ఎటువంటి చర్యలు కూడా తీసుకోవట్లేదండి ఇంకో విషయం అండి శ్రీకాకుళం జిల్లా అంటే వెనకబడిన జిల్లాగా అందరు గుర్తిస్తారు ఇక్కడ ప్రజలైతే వెనకబడ్డారేమో ఏమో కానీ ఇక్కడ రియల్టర్లు మాత్రం వెనకబడలేరండి చాలా ముందు చూపుతో ఆలోచిస్తున్నారు వాళ్ళు ఎక్కడైతే చెరువు ఉంటుందో ఆ దగ్గరలో ఒక రెండు ఎకరాలు కొని ఈ చెరువుని ఒక అర ఎకరాకి అబ్జా చేస్తూ దానికి వేరే నెంబర్ యాడ్ చేస్తూ ఈ చెరువును కూడా రియల్ ఎస్టేట్ మొత్తం ఆక్రమించడం జరుగుతుందండి ఏదైతే ఈ బఫర్ జోన్ ఎఫ్టిఎల్ ఇవన్నీ అన్నిటి కూడా వాళ్ళు ఆక్రమించడమే కాకుండా వాటిని ప్రజలకు అమ్మడం కూడా జరుగుతుందండి దీనిపైన స్థానిక విఆర్ఓ నుంచి ఎంఆర్ఓ వరకు ఎవరు కూడా దీనిపైన చూడకపోవడంతో ఇటువంటి సమస్యలు మనకు ఎక్కువగా జరుగుతున్నాయి దీనిపైన రెవెన్యూ అధికారులు ఏదైతే సామాన్య ప్రజలు వెంటనే కంప్లీట్ చేస్తారో వెంటనే స్పందించి చర్యలు తీసుకుంటే కొంతవరకు అరికట్టొచ్చు సార్ కానీ ఇప్పటివరకు కూడా మేము పెట్టి ఎన్నోసార్లు అయినప్పటికీ ఏ ఒక్క అధికారికి కూడా ఇంతవరకు దీనికి పరిశీలనకు వచ్చినట్టు కూడా లేదండి మాకు కూడా పిలవడం జరగలేదు ఇంకో విషయం అండి హెచ్చర్ల మండలంలోనే కాదు నియోజకవర్గంలో కూడా అధిక చర్యలు కబ్జాకు గురవుతున్నాయి దీనిపై స్థానిక ఎమ్మెల్యే కూడా కొంత దృష్టి పెట్టి ఆక్రమణలు అడ్డుకోగలరని కోరుకుంటున్నామండి అలాగే మరొక రైతు రామకృష్ణ గారు మన దగ్గర ఉన్నారు ఆయన ఎందుకంటే శ్రీకాకుళం రూరల్లోని చాలా ప్రాంతాల్లోని ఆయన నుంచి కబ్జాకు గురయ్యాయని మాత్రం చెప్తున్నారు ఈ నేపథ్యంలో అసలు మీ పరిధిలోని మీరు చూసినవి ఎటువంటి చెరువులు అయ్యాయి ఏంటి పరిస్థితి చెప్పండి నమస్కారం అండి నమస్కారం అండి గత ప్రభుత్వంలో రీస భూ సర్వే అనేది జరగడం జరిగింది శ్రీకాకుళం నియోజకవర్గంలో కొన్ని ప్రాంతాల్లో జరగపోవచ్చు కానీ శ్రీకాకుళం నియోజకవర్గంలో శ్రీకాకుళం మండలం గారు మండలం పూర్తిగా భూ సర్వే జరగడం జరిగింది భూ సర్వేలో ప్రభుత్వ భూములు కానీ వ్యవసాయ అంటే చెరువు హైకోర్టు చెరువులు కానీ పరిశీలన చేయడం జరిగింది అయితే దీని మీద ఇదివరలో గ్రీవెన్స్ తల్లికెళ్ళి కలెక్టర్ గారికి దరఖాస్తు చేయడం కూడా జరిగింది మేము ఎందుకంటే ఈ భూగర్భ జలాలు ఎండిపోతున్నాయి ఈ ఆక్యుపేషన్ గురవుతున్నాయి ఇప్పుడు ఈ శ్రీకాకుళం నగరానికి దగ్గరలో ఉన్నటువంటి పల్లెలన్నీ పట్టణీకరణ జరుగు జరగడం వల్ల రియల్టర్లు అందరూ ఆ చెరువుగా ఆయకట్టు దగ్గరలో ఉన్నటువంటి భూములు కొనడం దాన్ని కబ్జాలు చేయడం జరుగుతున్నాయి ఇది ఒక్క ఒకరు అంటే ఏ ఒక్కరి మీద నిందేయడం కాదు కానీ రెవెన్యూ అధికారులు కానీ లేకపోతే సంబంధిత ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఇది అన్నిటికన్నా ముఖ్యంగా రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళు సబ్ రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళు దీన్ని ఏదో మాయిచి చేసి దాన్ని రిజిస్ట్రేషన్ ఆయికట్టు చెరువు ఉన్న భూములని రిజిస్ట్రేషన్ చేయడము అమాయకులు ప్రజలను మోసం చేయడము ఇలా జరుగుతున్నాయి ఇప్పుడు భూగ చివరాకర గ్రామాలు మా మోపస్ బందర్ కల్లెపల్లి వంటి నారాయణపురం ఆయికట్టుకి చివరిలో ఉన్నటువంటి గ్రామాలు వ్యవసాయానికి చాలా ఇబ్బంది గురవుతున్నాము మంచి వాటర్ లేక అలాగే డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం కూడా ఎక్కువ అవుతుంది చెరువు చెరువులు ఆక్యుపేషన్ అవ్వడం వల్ల భూగర్భ జలాలు పోతున్నాయి సుమారు మేము ఇంతకు వరలో పది సంవత్సరాల కిందట ఒక బోరు వేస్తే నలభై యాభై అడుగులకి బోరు పడేది ఇప్పుడు సుమారు నూట యాభై రెండు వందల అడుగుల వరకు వెళ్తే కానీ బోరు పడే పరిస్థితి లేదు ఆ యొక్క మరి కాలువల మీద కూడా ఎన్నో రకాలైన దురాక్రమాలు జరుగుతున్నాయి దాని మీద ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇది ఎన్నోసార్లు తెలియజేయడం జరిగిన వాళ్ళు ఎటువంటి కనీస చర్యలు కూడా తీసుకోవడం జరగట్లేదు దీనిపైన ఇప్పుడు హైదరాబాద్ తెలంగాణ ప్రభుత్వం హైడ్రా చట్టం హైడ్రా తరహాలో ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక రకమైనటువంటి ఈ చెరువులు దురాక్రమను తొలగించి చెరువులను కాపాడుకునేందుకు ఒక చట్టాన్ని తీసుకొస్తే మన ఆంధ్రప్రదేశ్లో కూడా రైతులకు ఎంతో ఉపయోగ ఉపయోగంగా ఉంటుంది ఆ చెరుక ఉన్నటువంటి వ్యవసాయం చేసుకునేటువంటి రైతులకి ఆయికట్టు చెరువు కింద ఉన్నటువంటి వ్యవసాయదారులకి చాలా ఉపయోగకరంగా ఉంటుందని నేను భావిస్తున్నాను ఇది విన్నారు కదా ఎందుకంటే రైతులు చెప్తుంది హైడ్రా వంటి శాఖ రావాలంటున్నారు కానీ యాక్చువల్గా చూసుకుంటే చెరువుల పరిరక్షణ కమిటీ వాళ్ళు చెప్తున్నది ఏంటంటే తొమ్మిది వేల తొమ్మిది వందల పైచులక చెరువులు ఉండాలంటారు కానీ వాటా చట్టం ప్రకారం రెండు వేల ఐదులోని పంచాయతీరాజ్ శాఖ నుండి మైనర్ అండ్ మేజర్ ఇరిగేషన్కి కలిపినప్పుడు వాళ్ళు ఇచ్చిన నివేదిక ప్రకారం ఏడు వేల ఏడు వందల తొంభై చెరువులు ఉన్నాయని చెప్తున్నారు కానీ యాక్చువల్గా చూసుకుంటే అన్ని చెరువులు లేవని మాత్రం మనకి కొంతమంది గ్రామస్తులు కానీ రైతులు కానీ చెప్తున్నారు అసలు ఈ చెరువులు ఏమయ్యాయన్న దీని మీద ఒక పొంతర కూడా ఉండట అధికారులు కానీ ఇటు నాయకులు కానీ దీనిపై మాత్రం అదిగో చూస్తాం చేస్తాం అంటున్నారే తప్ప దీనిపై ఎట్టి పరిస్థితుల్లో చర్యలు కూడా తీసుకోవట్లేదు కానీ రమణ బాబు ఇప్పుడు చూసుకునేసరికి ప్రతి ఉమ్మడి నియోజకవర్గం మా ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో పది నియోజకవర్గాల్లో కూడా ఇదే స్థాయిలో ఉన్నది ముఖ్యంగా చూసుకునేసరికి రాజం నియోజకవర్గం కానీ ఇటు ఇచ్చెల నియోజకవర్గం కానీ అటు పలాస నియోజకవర్గం ఇచ్చాపురం నియోజకవర్గం శ్రీకాకుళం రూరల్ పా పాల్లెల్లో అనుకున్న ఈ చెరువులు అనేవి ఫిఫ్టీ పర్సెంట్ వరకు పోయాయని మాత్రం మనం క్షేత్రస్థాయిలో పరిశీలనలో తెలుస్తుంది దీనిపై మాత్రం అధికారులు మొట్టమొదటిగా చర్యలు తీసుకొని ఆ ఉన్న చెరువులని ముందు అంటే కబ్జా గురైన ఆక్రమాలని తొలగించడం ఇవన్నీ తర్వాత కానీ ఉన్న చెరువుల చుట్టూ పరిరక్షణ చేస్తే బాగుంటుందని మాత్రం స్థానికులు కోరుకుంటున్నారు ముఖ్యంగా నడిబొడ్డున నరసన్నపేటలో నడిబొడ్డున కరెక్ట్గా ఒక బస్టాండ్ పక్కని ఒక చెరువు ఉన్నది అది రాజుల చెరువు అంటారు ఆ చెరువు గట్టు చుట్టూని మనం సరే విజువల్ చూసుకుంటే చుట్టూ షాపింగ్ కాంప్లెక్స్లో వెలిచాయి ఎంతోమంది ధర్మాన కృష్ణదాసు ప్రాతినిధ్యం వహిస్తున్న అతనికి కోతవేట దూరంలోనే ఆ చెరువు ఉన్నది కానీ ఆ చెరువుని ఎట్టి పరిస్థితుల్లో పట్టించుకునే లేదు లేడు అదేవిధంగా చూసుకునేసరికి మనకి పెద్దపాడు శ్రీకాకుళం టౌన్లోని కోతవేటు దూరంలో ధర్మాన ప్రసాదరావు ఉంటున్నారు పెద్దపాడు చెరువు కూడా దగ్గర దగ్గర మూడు ఎకరాలు కబ్జాకు గురైందని తెలుస్తుంది ఇలాగ ఒక్కొక్కటి చూసుకుంటే మనం ఈ శ్రీకాకుళంలో ఉన్న చెరువుల గురించి చెప్పుకుంటే ఒక నెల రోజుల పాటు మాత్రం ఒక్కొక్క నియోజకవర్గం గురించి చెప్పుకోవచ్చని మాత్రం స్థానికులు అంటున్నారు రమణ బాబు ఏది ఏమైనప్పటికీ ఈ శ్రీకాకుళం జిల్లాలో చెరువు గుండె చెరువును ఈ రైతుల్ని ఆదుకోవాలనుకుంటే మాత్రం మరొక శ్రీకాకుళంలో హైడ్రా వంటి శాఖ రావాలని మాత్రం వీళ్ళు కోరుకుంటున్నారు రమణ బాబు ఓకే వరప్రసాద్ ముఖ్యంగా పట్టణాల్లో కంటే పల్లెల్లో ఉన్నటువంటి ప్రజలకి చాలా ఎక్కువగా అవగాహన ఉంటుంది ప్రకృతి మీద ప్రకృతి వనరుల మీద సహజ వనరుల మీద అనేది మనం జనరల్గా చూస్తూ ఉంటాం ఎందుకంటే వాళ్ళకి తెలియకుండా వాళ్లే చెరువులు కావచ్చు సహజ వనరులు అన్నింటినీ కూడా పరిరక్షించుకుంటూ ఉంటారు ఒక మొక్క నాటితే ఆ మొక్కని పెరిగేంత వరకు కూడా చాలా చక్కగా సంరక్షించుకునేటువంటి ఒక సాంప్రదాయం ఉంటూ ఉంటుంది పల్లెల్లో అని మనం వింటూ ఉంటాం అఫ్కోర్స్ కోర్స్ మనం కూడా చూస్తూ ఉంటాం మరి ఈ నేపథ్యంలో పట్టణాల సంఘ సరే పల్లెల్లో ఉన్నటువంటి చెరువులు కూర్చించుకోవడానికి కారణం ఏంటి అంటే పల్లెల్లో కూడా అంటే ఆ నిరాసక్తత ఆ నిర్లిప్త చెరువు పోతే పోయింది మనకెందుకులే అనేటువంటి భావన కూడా కలుగుతోందా లేక వాళ్ళకి అవగాహన లేక లేకపోతే ఆ గ్రామ పెద్దలు కానీ ఆ లోకల్గా ఉన్నటువంటి పొలిటీషియన్స్ కానీ ఏమైనా ప్రభావితం చేస్తూ అక్కడ కొన్ని నిర్మాణాలు నిర్మించడం కానీ ఇలాంటివి ఏమైనా చేస్తున్నారా పల్లెల్లో కూడా ఈ దుస్థితి ఎందుకు వస్తోంది వరప్రసాద్ రమణబాబు ఇప్పుడు చూసుకునేసరికి శ్రీకాకుళం జిల్లాలో ప్రజలు మాత్రం అమాయకులనే చెప్పచ్చు పాలకుల పాలన కరెక్ట్గా లేక వెనక్కి నెట్టబడిన జిల్లా తప్ప వెనక్కి వెళ్ళబడిన జిల్లా కాదు వనరులు ఉన్నాయి కానీ దాన్ని ఏ విధంగా యూజ్ చేసుకోవాలో తెలియని స్థితి వీలది ఎవరైనా బెదిరిస్తే బెదిరిపోయే రకం ఒకళ్ళ మీద కంప్లైంట్ చేయాలన్నా సరే పల్లెల్లో ముందుకు రావడానికి చాలా భయం కోర్టుల చుట్టూ తిరగాలి పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగాలి మనకెందుకులే అని చెప్పేసి కొంతమంది మెన్నకుండి పోతున్నారు ఎవరైనా వస్తే మాత్రం స్థానికంగా ఉన్న నాయకులు కానీ ఇతరత్ర అధికారులు కానీ ఆ చెరువు గురించి నీకెందుకు ఏ నీ పరిస్థితి ఏమిటి అన్న బెదిరింపులు కూడా వస్తున్నాయని మాత్రం మనకు తెలుస్తుంది ముఖ్యంగా పల్లె జనాలు మాత్రం ఎక్కువగా ఉపాధి లేకుండా వలస వెళ్ళిపోతున్నారు వలస వెళ్ళిపోయిన మగవాళ్ళు ఉండకన్నా ఆడవాళ్ళే ఉంటారు ఎవరైనా కంప్లైంట్ ఇవ్వాలంటే ఇంట్లో ఎవరిస్తారు ఇవ్వాలి కానీ మగవాళ్ళు ఎప్పుడో వచ్చినప్పుడు అడిగితే మనకు పంటలు లేవు అడుగుదా ఉంటే చెరువులో నీరు లేదు ప్రతి చెరువుకి కూడా కనెక్షన్లు ఉన్నాయి ఎందుకంటే నారాయణపురం అనకట్టు నుండి అలాగే వంశధార ఆనకట్టు వంశధార నది నుండి నాగావళి నది నుండి ప్రతి చెరువుకి కనెక్షన్స్ ఉన్నాయి కానీ ఒక్క చెరువుకు కూడా నీరు నిండే పరిస్థితి లేదు వర్షాధారంగా ఉన్నాయి ఈ వర్షాధారంగా ఉన్న చెరువుల నీరుని కూడా సగానికి కబ్జా చేయడంతో ఈ దీనివల్లే మొన్న జరిగిన ఈ చిన్న తుఫాన్కి వేల లక్షలాది ఎకరాలు మనకి నీట మునిగిపోయిన పరిస్థితి కూడా మనం మొన్న చూసాం దీనిపై ప్రత్యేక కథనాలు కూడా మన టీవీ ఇచ్చింది దానిపై రైతులు కూడా చెప్తున్నారు మాకు నీరుని నిలబెట్టుకునే స్థాయి లేదు అనుసంధానం అని అన్నారు గత ప్రభుత్వం దా అనుసంధానం అన్నీ రెడీ చేస్తాను కానీ ఆ దానికి సంబంధించిన ఎక్కడ చేసిన బుట్టదాఖలు అయిపోయిన మాత్రం చెప్తున్నారు రైతులు లబోదిబ్బో అంటున్నా సరే ఇదిగో మీకెంచి గిట్టుబాటు దారిస్తున్నాం ఇచ్చేస్తున్నాం అని చెప్ప తెలుపుతున్నారు చెప్ప ఖరీఫ్ సీజన్లోని పూర్తిస్థాయి చర్యలు మాత్రం తీసుకోలేదని మాత్రం తెలుస్తుంది చెరువులు ఎన్నున్నాయన్న విషయం పూర్తి స్థాయిలో ఎంత అయిన విషయం అధికారుల దగ్గర ఉన్నా సరే దాని డేటా బయటకు రావడం కన్నా ఎక్కడికక్కడ గుప్తంగా ఉంచుతున్నారు ఇది కూడా అత్యంత దీనిగా మనం బయటికి తీయాల్సి వచ్చింది ఇదే విధంగా చూసుకునేసరికి మనకి హెచ్ఎర్ల నియోజకంలో దేవుల చెరువు దేవుల చెరువు చూడండి ఇది కూడా ఈ ప్రాంతం అంతా మనకి ఎంచి కబ్జాకు గురైంది అదేవిధంగా చూసుకునేసరికి ఇక్కడ ఈ ఈ చెరువు కూడా ఇది కూడా బెజ్జిపురం దగ్గర ఉండేది చెరువు ఈ చెరువు కూడా కబ్జాకు గురైపోయింది సగాన సగం ఎందుకంటే ఇక్కడ చూపెట్టిన ఆయికట్టేది ఇక్కడ లేదు అదేవిధంగా చూసుకునేసరికి ఇక్కడ ఈ చెరువు శ్రీకాకుళం గురుగుబెల్లి అంటే రణస్థల మండలం గురుగుబెల్లి రామన్న చెరువు అంటారు ఈ చెరువు కూడా ఈ ఆయకట్టు లెక్కలు మాత్రమే కానీ ఈ చెరువు అంత లేదు ఇలా చూసుకునేసరికి మొత్తం చెరువులన్నీ మనం ఎక్కడ చూసినా ఏం చేసినా సరే కబ్జాకు గురయ్యే ఉన్నాయి ముఖ్యంగా గ్రామీణ ప్రాంత వాళ్ళు ఒక కంప్లైంట్ ఇవ్వడానికి బయటకు రావాలంటే మాత్రం భయపడుతున్నారు భయం భయంతో మాత్రం గ్రామీణ ప్రాంతాల వాళ్ళకి ధైర్యం చెప్పే ఇది ఇటువంటి డ్రైవర్ మనం చేయడం వల్ల వాళ్ళలో ధైర్యం వస్తుందని మాత్రం మనం గంట పదంగా నేను చెప్తున్నాను ఎందుకంటే చూసి ఈ మధ్య మనం చేస్తున్న ఒక జలం ఇప్పుడు ఇటువంటి కార్యక్రమాల వల్లే శ్రీకాకుళం లాంటి వాళ్ళు ఇప్పుడు మాట్లాడడానికి ముందుకు వచ్చారంటే కారణం ఇదే చేస్తున్న ఈ కార్యక్రమాన్ని మాత్రం చెప్పొచ్చు చెప్పచ్చు ఎస్ రియల్లీ వరప్రసాద్ మిమ్మల్ని కూడా అభినందిస్తున్నాం చాలా చక్కటి వివరణ ఇచ్చారు అలాగే అక్కడ లోకల్ పీపుల్తో తో కూడా వాళ్ళ అభిప్రాయాలు చాలా క్లియర్ కట్ గా తెలిసేలా చేశారు థ్యాంక్ యూ సో మచ్